ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
మేకల మల్లేశన్న, నీకు నమస్తే.
నమస్తే.
మొత్తం నీకు గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
100 110 దాకా ఉంటాయి.
అంటే ఎన్నేళ్ళ నుంచి మీరు పెంచుతున్నారు ఈ గొర్రెలని?
అంటే నాకు తెలిసిన నుంచి ఉన్నాయి. మా నాన్న చిన్నప్పటి నుంచి సుఖ చేసిండు.
అంటే మీ కుల వృత్తిది.
కుల వృత్తి మినిమం తాతల నుంచి అనుకో.
అంటే ఇంట్లో పిల్లలు ఎన్ని ఉన్నాయి, పెద్ద ఎన్ని ఉన్నాయి,
పెద్ద చూడు 100 100 ఉంటాయి పిల్లలు. ఇప్పుడు రీసెంట్లో చిన్న పిల్లలు ఈ మధ్యలో అయినాయి 30, 35 ఉంటాయి.
మేకలు ఎన్ని ఉంటాయి?
మేకలు ఒక 4-5 ఉన్నాయి. అంటే మిగతా ఉండే అంటే రీసెంట్ ఒక 6 మంత్ బ్యాక్ అంటే చేయడం కాక అట్లా జీతాలు దొరకక ఒక 40 అమ్మేసినాం ఉండే.
మేకల ఇన్ని గొర్రెల మందల ఒకటి రెండు మేకలు ఉంచుతారు, ఎందుకోసం ఉంచుతారు అసలు?
అవి కొంచెం భయపడతాయి గొర్రెలు. మనం బయట మేపడానికి పోతాం కదా, భయపడతాయి అవి. అవి ఏం చేస్తాయంటే ఇట్లా కొంచెం సపోర్ట్ లాగా ఎటు వెళ్ళినా కానీ ఇవి ముందర వెళ్తాయి మేకలు.
మేక ఎటు పోతే గొర్రె అటు వెళ్తుంది.
గొర్రె అటు పోతుంది అంతే ఇక. లేకుంటే ఇవి సపరేట్ అంటే వెళ్ళలేవు.
అయితే ఒక గొర్రె ఎన్ని రోజులకు ఒకసారి ఇంతది, ఎన్ని నెలలకు
సంవత్సరంన్నరకు ఒక ఈత.
ఒక ఈత? అయితే ఎన్ని పిల్లలు పెడుతుంది ఒక గొర్రె మామూలుగా?
మా మేపిన బట్టి ఉంటుంది. మంచిగా అనుకూలంగా అన్ని పౌష్టికాహారాలు మంచిగా ఉంటే 2 సుక్క పెట్టచ్చు ఒక్క ఈతలో.
ఒక ఈతలో
లేకుంటే ఒకటైతే కన్ఫర్మ్. ఇక
ఎన్ని ఉంటాయి పొట్టేళ్ళు? ఎన్ని ఉంటాయి ఇలా మరి?
పొట్టేళ్ళు 4 ఉంటాయి.
ఆ పొట్టేళ్ళు మీ మందలే తయారు చేసుకుంటారా, బయటకు వెళ్ళి కొనుక్కొస్తారా?
అట్లా మందలై ఉంచుతాం. ఒక్కోసారి బ్రీడ్ మార్చాలని బయట నుంచి సుఖ తెస్తాం.
ఏం రేటు ఉంటుంది ఒక పొట్టేలు బయట నుంచి తీస్తే?
బయట నుంచి తెస్తే 30-40 వేల రూపాయలు ఉంటుంది. మంచిది, మంచిది, మంచి బ్రీడింగ్.
ఒక పొట్టేలు బయట ఎక్కడికి వెళ్ళి తెస్తారు అది?
ఇట్లానే ఇక మన ఏది నిర్మల్ సైడు వాళ్ళు అలా కొంచెం పెద్దగా ఉంటాయి. మన జాతి ఏమో గౌరవని జాతి ఇవి, పాత మా తాతల నుంచి ఉన్నాయి ఇవి. ఇప్పుడు కొన్ని అన్నీ మొత్తం ఈ గుంటూరు సీడీ చేస్తున్నారు. అసొంటి ఒక్కొక్క పొట్టేలు తీసుకా మేము ఇవ్వరకు తేలేదు, తెచ్చినా కానీ ఒక 20-25 వేల మధ్యలో తెచ్చినాం.
మరి ఈ రెండు పొట్టేలు కొట్టుకోవా మందలు?
కొట్టుకుంటాయి. ఏది భయపడితే అది సప్పుడు దాకా ఉంటుంది. బలిష్టంగా ఉన్నదేమో భయపెట్టిస్తుంది, కొంచెం వీక్ ఉన్నది సప్పుడు దాకా అనిమని ఉంటుంది అన్నట్టు.
ఎటువంటి గొర్రెలు మీరు బయట అమ్మేస్తారు?
పొట్టేళ్ళు అమ్ముతాం. మన 6 నెలలు 7 నెలల అసొంటి పొట్టేళ్ళని పుట్టిన పిల్లలు 7 నెలల దాకా ఉంచి తర్వాత మంచి రేట్ వస్తుంది, అప్పుడు అమ్మేస్తాం. గొర్రెలు అమ్మమన్నట్టు ఎక్కువ శాతం
ఈ గొర్రెలు అమ్మాలంటే మరి ఏ వయసున్న గొర్రెలు అమ్మేస్తారు మీరు?
కలిపి అమ్ముతాం. ఒక 2 సంవత్సరాలు అయ్యి బాగా ఏజ్ పడ్డాయి అంటే ఒక 2 సంవత్సరాలు అయితే బాగా ఏదైతే అనంగా వీటిని ముందు జాగ్రత్తతోటిగా పడిపోకుండా
అమ్మేస్తారు. ఒకవేళ చనిపోతే పారేస్తారు ఇక.
పాడేసుడే.
అయితే ఒక గొర్రె మ్యాక్సిమం ఎన్నేళ్ళు బతకచ్చు?
గొర్రె మ్యాక్సిమం ఎంత లేదన్నా 10-15 ఏళ్ళు ఉంటుంది.
ఎన్ని ఈతలు ఇంతది ఆ గ్యాప్లో? అది
అది పౌష్టికంగా ఉంటే చనిపోయేదాకా సుఖింతది.
ఒక 10 ఈతలు ఇంతదా? 10-12 ఈతలు.
ఇంతది ఇంతది
ఒక గొర్రె పిల్ల పుట్టినాక ఒక ఏడాదికి ఈతుందా మళ్ళీ కడతదా?
లేదు సంవత్సరంన్నరకు
మరి ఎన్ని గొర్రెలని ఎవరు మేపుకొస్తారు?
మేమే
మీరు మేపాలు పోతారు. మీరు మీకు పని ఉన్ననాడు
మేము జీతాన్ని పెట్టుకుంటాం.
అక్కడ ఇక్కడ రెండు చూసుకుంటాం.
అంటే ఏ టైం నుంచి ఏ టైం దాకా మేపుతారు ఈ గొర్రెలు?
ప్రొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 6 దాకా.
చలికాలం కాబట్టి మేయదలి గడ్డి ఉంటుంది వీటికి.
అవును.
మరి ఎండాకాలం ఎట్లా వేస్తారు?
ఎండాకాలం ప్రొద్దున్నే వెళ్తాం. ప్రొద్దున 6:30 7 అట్లా వెళ్ళి 11 దాకా మేపి మళ్ళీ కొట్టాలకు తెచ్చి తర్వాత మళ్ళా 3-4 గంటలకి ఇస్తాం సాయంత్రం.
కానీ ఎండాకాలం పచ్చి గడ్డి ఉండదు కదా.
ఉండదు ఇక, ఇదే ఎండిపోయింది. ఎక్కడన్నా తోటలు ఉంటాయి కదా సార్, అవి అయిపోయే మూమెంట్లో అక్కడక్కడ దొరుకుతాయి ఇక. కానీ కష్టంగానే ఇక ఎండాకాలం దొరకదు మేత ఎక్కువ.
ఎండుగడ్డి తినాయి అవి?
తింటాయి.
ఎండుగడ్డి తెచ్చేస్తారా మోపలు అట్లా ఏమన్నా?
మోపులు లేక ఇక తింపుకచ్చుడే బహిరంగ.
ఎందరు మేపుతారా గొర్రెలను మీరు?
మినిమం 100 ఉంటే ఒక్కరు మేపచ్చు.
అంటే రోజు ఒకటే ఏరియా పోతారా, వేరే వేరే ఏరియాల?
వేరే వేరే ఏరియాలకు, ఒక ఏరియాలో అంత అనుకూలం ఉండదు కదా, ఒక పోయినాక అయిపోయినాక వెళ్ళిపోవడం.
మరి ఎప్పుడన్నా గొర్రెల మందలకు పోయినప్పుడు ఒక 2-3 గొర్రెలు ఈన్నాయి అనుకో, పిల్లలు ఎట్లా పట్టుకొస్తారు మీరు?
సపోర్టు ఉంటే అంటే తీసుకొస్తాం. అంటే ఇద్దరిద్దరు కలిసిపోతాం ఒక్కొక్కసారి. అంటే వేరే ఇంకొక మంద మా మంద కలిపి, అదే దాంట్లో ఇద్దరం ఉంటాం కదా, అచ్చేది ఉంటే ఇద్దరికి పట్టుకొస్తాం మంచిగా 1-2. లేదంటే ఇంటికి అంటే వాళ్ళకన్నా కబురు పంపి ఫోన్ చేసి అన్నా కానీ రమ్మని పంపిస్తాం అన్నట్టు.
ఫోన్ చేసి మళ్ళీ ఈనిన గొర్రెని ఎన్ని రోజుల దాకా మందలకు పంపరు మీరు?
వెంటనే వెళ్తుంది మందల.
పిల్లలు ఈయనే ఉంటాయి,
పిల్లలు ఇంటికాడ ఉంటాయి. ఇంటికాడ మేత సాధ్యం కాదు, అంత మేయలేదు, బయట ఎంబడే వెళ్ళిపోతుంది.
దానికి పాలు తాపుతారు అక్కడనే కదా ఈనినప్పుడు మందలు ఏంటి?
ఇన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో పాలు తాగేస్తుంది. అదే మనం దాపే అవసరం ఉండదు, గొర్రె పిల్లని తాగేస్తుంది.
మరి బయట ఈనినాగానే మాయ పడుతుంది, దాన్ని ఏం చేస్తారు మీరు?
మేము దాన్ని ఇక చూడము, అది ఏడన్నా పడిపోతుంది అంతే.
కుక్కలు గిక్కలు తినేయా?
ఇక దొరికితే తింటాయి, లేకుంటే ఎండిపోతుంది అట్లనే.
సో మరి వర్షాలు బాగా పడితే మీరు గొర్రెలను ఎట్లా మేపుతారు? ముసురు పెట్టినప్పుడు ఎట్లా చేస్తారు అప్పుడు?
బాగా ఇబ్బంది అవుతుంది. ఇక ఎట్లన్నా ఇక ఒక్కళ్ళు పోయారు ఇద్దరు అన్నా పోయి ఒక గంట 2 గంటలన్నా మేపుకొని రాస్తాం కంపల్సరీ.
ముసురులా మేస్తే
ముసుర్ల సుఖ మేపుకొని రాబడుతుంది ఇక, తప్పదు ఇక అది.
మరి గడ్డిని చిన్న చిన్న కట్ చేసి అట్లా ఇయ్యరా?
అంతా మనకు ఫెసిలిటీ లేవు కదా, సౌకర్యం లేవు.
ఒక మిషన్ కొనుక్కోవచ్చు కదా ఇట్లా.
కొనుక్కోవచ్చు ఇక మనం. అంటే దానికి మెయిన్ తోట బోరుతో సహా భూమి ఉండబడుతుంది.
బయట రోడ్ల మీద గడ్డి కోసుకొచ్చి కట్ చేసి పెడితే మెయ్యే అవి?
మెయ్యి సపరేట్ అలక పడుతుంది గడ్డి.
రాగానే ఎట్లా కట్టేస్తారు రాత్రికి దీని ప్రొద్దున?
కుల్లా ఉంచి పనగడ ఉంటుంది, చొరగొట్టి తలుపు కట్టేసుడే. కట్టేసుడు ఉండదు అవి ఇట్లని.
మరి ఇట్లా మొత్తం దుక్కిలు దుక్కిలు ఉన్నది కదా, వీటికి పండుకుని వస్తుందా గొర్రెలకు?
ఇబ్బందే ఉంటుంది. వర్షాలు పడుతున్నాయని ఇది లేకుంటే లేవల్ చేసిస్తాం, ఇది మొరం అది చేసి లేవల్ చేసి ఉంచుతాం. వర్షాలు పడితే దింగ ఇంకెక్క దింగన అవుతుందని ఇప్పటికే ప్రస్తుతం అట్లా ఉంచినాం, లేకుంటే లేవల్ చేస్తాం.
సాధారణంగా ఈ గొర్రెల కుట్టాల కానీ మేకల కుట్టాల కానీ గొట్టికాయలు ఎక్కువ ఉంటాయి, ఎందుకు అట్లా ఉంటాయి?
తింటాయి అవి గుట్టి చెట్టు.
మేకలు తింటాయి గొర్రెలు?
మేకలు గొర్రెలు తినాయి, గొర్రెలు తక్కువ తింటాయి.
అంటే కాయ తింటేనే.
కాయ తింటుంది, సైజు ఇంత ఎంత అంటే మన పెద్ద సీసం గొట్టె ఉంటాయి.
సీసం గోటికి అంటే పెద్దగానే ఉంటుంది కొంచెం.
అయితే దాని పొట్టు పైన పొట్టు అంతా తింటాయి, ఆ గొట్టికాయను చేస్తాయి.
అంటే మేకలు లాభం అంటావా, గొర్రెలు లాభం అంటారా?
చేస్తే రెండు లాభమే సార్. కాకపోతే ఈ టైంలో మేకలకు మేతలు అనుకూలం లేవు. ఈ గడ్డి మందులు వాడుట్లా గడ్డి మందులకు ఈ తీగ జాతి అన్నీ చనిపోతున్నాయి. అందుకోసం ఎక్కువ వీటి గొర్రెలకాయ ముందు చూపు చూస్తున్నారు.
మళ్ళా ఈ హరితహారంలో పెట్టిన చెట్లను కూడా మేకలు కొరికిస్తాయి.
కొరికేస్తాయి. కాకపోతే జాగ్రత్తగా ఉంటారు. అంతా ఇక ముందట్లాగా మందలు లేవు. అందుకే ఎక్కువ దీనికే మొగ్గు చూపుతున్నారు గొర్రెలకు.
మీరు గొర్రెలని ఎట్లా చూస్తారు? మీరు దేంతో సమానంగా చూస్తారు?
ఇక దైవంతో సమానం ఇక
మీకు మంద అయితే మరి ఎవరైనా కష్టం వచ్చినా సరే, ఇంట్లో మనిషి వచ్చినా సరే గొర్రెల మందకు ఓని పడుతుంది మీకు, కట్టేసి అయితే ఉంచారు.
కంపల్సరీ. అది కట్టేసి అస్సలు ఉంచరాదు.
అది లగ్గం ఉన్నా ఏమైనా మంచి అయినా చెడైనా
ఏమన్నా ఉండని అయితే ఎవరన్నా కూలీగా దొరికితే వాళ్ళని, లేకుంటే ఇంట్లో మనిషి అయితే కంపల్సరీ పోబడుతుంది.
గొర్రెలు దొరకకపోతే ఎంత ఇస్తారు కూలీ ఆయనకు?
వాళ్ళు దొరకదు. కూలీ ఇప్పుడు 400 దాకా ఉంది ఒక రోజుకు, దినమంతా.
ఒక మనిషి తినమంత మేపుతారు. అయితే మీరు కొట్టంలకు నేను వస్తుంటే చెప్పులు దొరుకుని రావద్దు అన్నారు, అసలు కారణం ఏం కావచ్చు, ఎందుకోసం?
మా సాంప్రదాయం అంటే ఇది దైవంతో సమానం అన్నా కదా, గుడి లెక్క ఇక.
అంటే మీరు అంటే అదే బర్రెల కొట్టాలకు వేసుకొని పోతారు, గొర్రెల కొట్టాలకు వేసుకొని పోవడానికి లేదు.
వేసుకొని పోరు లేదు. మేమైతే బర్ల కొట్టాలకు సుఖం అంటే అన్ని ఆవుల్ని అంటే జీవరాశుల్ని దైవంతో సమానంగా చూస్తాం కాబట్టి ఎండ్లకేసుకపోము ఇక
అంటే పెండలు ఊడ్చేటప్పుడు సుగా మీరు చెప్పులతో రారు ఇళ్ళకు, అది వస్తే ఏమవుతుంది అనుకుంటారు అట్లా?
అస్సలే ఎప్పుడు. ఇదే ఇక మనం గుళ్ళకి ఎందుకు దొరకపోము, ఇది కారణం అంతే ఇక.
ఇప్పుడు రేకుల కొట్టమన్నది, మరి దీంట్లో దోమలు కుట్టాయా మీ గొర్రెలకు?
ఉంటాయి దోమలు కుట్టి ఇప్పుడు మస్తు రోగాలు వస్తున్నాయి సార్.
మరి అట్లా
ఏదైనా ప్రత్యామ్నాయం చేసుడు ఇక
ఫ్యాన్కి ఏమంటే ఏర్పాటు చేస్తలేరా?
చేస్తున్నాం ఇప్పుడు. ముందైతే ఇంకా ఇంత కందేరే ఉంటుండే, ఇప్పుడు కొంచెం కొంచెం అన్ని ఫెసిలిటీలు చేసుకుంటున్నారు. పొగ పెడతారు సార్, ఏదన్నా పచ్చిది వేపాకు అది ఇది వేసి పొగ పెడతారు.
పొగ పెడతారు. ఎండాకాలం కూడా ఈ రేకుల షెడ్లనే ఉంటాయా మేక గొర్రెలు? ఉడకపోయాయా వీటికి?
కుల్లా ఉంచుతాం ఖాళీ ప్లేస్లో,
ఈ రేకులు తీసైనా తీసేయచ్చు ఎండాకాలం. మరి
అట్లా సుఖ తీసేస్తాం.
ఇప్పుడు ఒక గొర్రె పిల్ల ఈనిందంటే ఎన్ని రోజుల తర్వాత మీరు మందల కొట్టేస్తారు దాన్ని?
సుమారు ఒక 10-15 రోజుల తర్వాత పోవచ్చు.
అప్పటిదాకా దానికి మేత మరి గొర్రెల పిల్లకు 15 రోజుల దాకా పాలే.
అది మీద తినది, పాలతోటే ఉంటుంది.
ఇవి ఊడ్చుడు మీ ఇంట్లో ఆడోళ్ళు కూడా ఊడుస్తారు అప్పుడప్పుడు?
మనం అంటే టైంకు లేకుంటే ఇంటోళ్ళు సుఖ ఆడోళ్ళు సుఖ.
ఊడిచి మరి అది ఆ ఎరువుని అమ్మేస్తారా, మీరేమన్నా వాడుకుంటారా?
ఇక వ్యవసాయ భూమి ఉన్నోళ్ళు వాడుకుంటాం, మేమైతే వాడుకుంటున్నాం.
మీకున్నది.
మాకున్నది వ్యవసాయ భూమి, వ్యవసాయ భూమిలోనే వేసుకుంటాం మేము ఓళ్ళకమ్మ.
మీరు ఎన్ని రోజులకు ఒకసారి మీ ఇంటి గొర్రెలు అమ్ముతారు?
ఒక 2 సంవత్సరాలకు ఒకసారి ఇక మంచిగా అంటే ఇది వాతావరణం అనుకూలిస్తే మంచిగా పిల్లలు పుడుతుంది. అట్లా సుఖ ఒక సంవత్సరం, సంవత్సరంన్నర కానీ 2 సంవత్సరాల మధ్యలో అమ్ముతాం.
మీ ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ ఉంటే గొర్రెలు కోస్తారా మీ మందలి?
కోస్తాం. ఏదన్నా పొట్టేళ్ళు ఉంటేనే కోస్తాం, గొర్రె అన్నది కొయ్యం.
ఏం రేటు పలుకుతుంది ఇప్పుడు ఒక గొర్రెని అమ్మాలంటే?
గొర్రె అమ్మాలంటే 10 నుంచి 12 వేల దాకా.
అంటే మేకతో సమానంగానే ఉన్నది మరి.
ఇప్పుడు సమానంగా ఉంది, ముందు లేకుండే. అంటే ఒక 2-3 సంవత్సరాల నుంచి తక్కువైనాయి ఇవి. మేపేటోళ్ళు లేక, ఉంచేటోళ్ళు అంటే చేసేటోళ్ళు లేక వీటిని సీదా అమ్ముకున్నారు మళ్ళా. అందుకోసం రేట్ ఎక్కువ కలుగుతుంది ఇప్పుడు.
పెంట ఎరువు ఎన్ని ట్రాక్టర్లు ఇస్తారు సంవత్సరం మొత్తంలో?
గొర్రెలు 100 ఉంటే 8 నుంచి 10 ట్రాక్టర్లు వెళ్తుంది.
మొత్తం మీ చేనులో కొట్టేస్తారా?
చేనులోనే వాడు.
అయితే గొర్రెలకు ఏమేమి రోగాలు వస్తాయి సర్వసాధారణంగా?
బ్లూటంగ్, నీలి నాలుక, పుచ్చమ్మంటారు, గాలికుంట్లు, అవి యాక్చువల్గా అవి వేస్తాం.
అయితే వచ్చినప్పుడు మరి మీరు ఇంజక్షన్లు ఇస్తారా, డాక్టర్ని పిలిపిస్తారా?
తెలిసిన కాడికి మేము చేస్తాం. సాధ్యం కానప్పుడు అంటే మాకు ప్రతి సంవత్సరం వాడుడికి మాకు అర్థమవుతుంది అన్నట్టు, ఏదేది వాడుడు అన్నట్టు. ఇక తెలిసిన కాడికి వాడి నయం కాకుంటే అప్పుడు డాక్టర్ని పిలిపించుకుంటాం.
సూదులు ఇస్తారా మీరే?
మేము ఇస్తాం.
గొర్రెలకు ఉప్పు ఎందుకు పోస్తారు అట్లా అప్పుడప్పుడు?
మేత మంచిగా తినాలని, నాలుక మీద ముళ్ళు ఏమన్నా ఉంటే పోతుంది.
దొడ్డుప్పు అంటే ఉప్పే వేస్తారా లేకపోతే ఉప్పు లాంటిదైనా ఇది ఇటుక తీసుకొస్తారా?
దొడ్డుప్పు ఇటుకే చిన్న పిల్లలకు వాడతాం అది. పుట్టిన 10-15 రోజులు ఇంత మట్టి తినకుండా ఇటుక ఉంటుంది, ఉప్పు బిడ్డ అనేది అసుక వాడతాం.
మరి దాదాపుగా కొన్ని గొర్రె పిల్లలు ఎక్క పుర్రు కొట్టుకున్నట్టు ఉంటుండదు, అట్లా ఎందుకైతే?
మేత పాలు అరగకపోవడం చిన్నప్పుడు, మేత ఒక్కటిసారి మందలకు పోతాయి కదా 10-15 రోజులు, ఆడ మట్టి తినడు మేపిన కాడ, దానికోసం పురుగు కొడతాయి.
మట్టి ఎందుకు తింటే అట్లా?
అవి ఏందో మరి అది నాకుతాయి ఇక, మరి మంచిగా అనిపిస్తుందో ఎట్లనో గడ్డి పట్టక ముందు.
మరి మీరు లోన్ తీసుకున్నారా గొర్రెల గురించి?
అప్పట్లా ఇచ్చిండ్రు, ఇప్పుడు ఏమో ఇస్తలేరు ఇక.
ఆ గొర్రెలకు ఈ గొర్రెలకు ఏమైనా తేడా ఉందా? ఆ లోన్ గొర్రెలకు ఈ గొర్రెలకు?
లోన్ గోల్డ్ అంటే ఏంది సార్, ఇది మన గుంటూరు జాతి అవి ఉంటాయి. ఇవి మన గౌరాని ఇక పాత నుంచి ఉన్నాయి కాబట్టి ఇవి వీటికి అవి కొంచెం తేడా ఉంటుంది. అవి కొంచెం ఎత్తులా ఉంటాయి, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి.
చాలా చక్కగా గొర్రెల పెంపకం చేస్తున్నారు. ఎవరైనా మిమ్మల్ని చూసి మీకు గొర్రెల విషయంలో సలహాలు ఇవ్వచ్చు, లేకపోతే సలహాలు తీసుకునే అవకాశం ఉంటుంది.
అవునవును.
కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
957 3344 857.
957 3344 857. Thank you.
Sir thanks sir.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.